అనంతసాగరం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి. ఈ పనుల్లో ప్రభుత్వం మాత్రం వారానికి రోజుకి 240 రూపాయలు కూలీ వేయాలని చెప్పి ప్రభుత్వం చాలా స్పష్టంగా తెలియజేసింది. కానీ అనంతసాగరంలో మాత్రం, అనంతసాగరం పంచాయతీలు మాత్రం రోజుకి 30 రూపాయలు, 20 రూపాయల లెక్కన కూలీ వేస్తా వారానికి 200 రూపాయలు, 240 రూపాయలు కూలీ వేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. పనులు మాత్రం పెంచాలని చెప్పి ఒక పక్కన ప్రభుత్వం చెప్తుంటే వీళ్ళు మాత్రం కూలీ డబ్బులు ఇవ్వకపోవడంతో, సక్రమంగా వేయకపోవడంతో పనులు కూడా తగ్గిపోతున్నాయి. వెంటనే వాళ్ళకి రోజుకి 240 రూపాయలు కూలీ డబ్బులు ఇవ్వాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా, అలాగే సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని, అలాగే ఇక్కడ ఉండేటువంటి అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామీణ ఉపాధి హామీ చట్టం జిల్లా, రాష్ట్రం, దేశాలంతా ఒక రకంగా అమలు జరుగుతూ ఉంటే అనంతసాగర్ గ్రామంలో మాత్రం కూలీలకు వారమంతా పనిచేసిన 220 రూపాయలు పట్టడం అనేది చాలా బాధాకర అంశం. అలా ఎందుకు జరుగుతుందో, ఏం జరుగుతుందో మాకు అర్థం కాని పరిస్థితి. ఈరోజు దాదాపు ఈ గ్రామంలో దాదాపు 300 మంది కూలీలు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అందరికి కూడా వారం అంతా పనిచేస్తే 220 రూపాయలు పడింది. ఇది చాలా బాధాకరమైన అంశం. మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం దీన్ని ఖండిస్తున్నాం. దీనికి బాధ్యులైనటువంటి టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, అలాగే ఉపాధి హామీ సిబ్బంది అందరూ కూడా దీనికి బాధ్యులు అవుతారు. తక్షణమే ఈ చర్యలు చేపట్టి ఈరోజు దేశమంతా 245 రూపాయలు కనీస కూలీ ఇవ్వాలని చెప్పి ఈరోజు అందరూ తీసుకుంటుంటే కూడా ఈ గ్రామంలో మాత్రం 220 రూపాయలు వారం అంతా పనిచేస్తే 220 రూపాయలు అవడం చాలా బాధాకరం. అలాగే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్లన్నింటినీ కూడా రద్దు చేసి ఇప్పుడు పాత వెబ్సైట్ని కొనసాగించాలా, అలాగే రెండు పూట్ల పని విధానాన్ని కూడా ఇక్కడ మళ్ళీ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఈ రెండు పూట్ల పని విధానాన్ని కూడా రద్దు చేసి ఒక పూట పని చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.
పని చేసి డబ్బులు వచ్చేసి 20-30 రూపాయలు వేస్తున్నారు నాటికి. మా పరిస్థితి ఏం కావాలా?
పడాలి కదా. రేపు ఖచ్చితంగా వాళ్ళు నేనే బిల్లు తీసి ఇస్తాను కదా సార్, వాళ్ళకి పడి ఉండదు సార్. అది ఎందుకు పడదో నాకు అర్థం కావడం లేదు.
అసలు ఎందుకని
ఎందుకని తీసుకోవాలి? సార్, అది కదా బాధ.